Taste Daily. Taste the Daily.
Rashmika Bollywood journey ఎప్పుడు హాట్ టాపిక్ అవుతూనే ఉంది. సౌత్లో ఎక్కువగా కమర్షియల్ సినిమాలోనే కనిపిస్తున్న ఈ బ్యూటీ నార్త్లో మాత్రం డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్నారు. త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న థామా సినిమా పేరుకు హారర్ మూవీ అయినా ఫుల్ గ్లామర్తో నింపేస్తున్నారు.
మ్యాడాక్ హర్రర్ యూనివర్స్లో భాగంగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ థామా. దీపావళి కానుగ్గా ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్న ఈ సినిమా కథా కథనాల కన్నా గ్లామర్ గురించే ఎక్కువగా డిస్కషన్ జరుగుతోంది. రష్మిక ఆయుష్మాన్పై తెరకెక్కించిన రొమాంటిక్ సాంగ్లో రష్మిక గ్లామర్ యూట్యూబ్ను షేక్ చేసింది. నోరా ఫతేహి చేసిన స్పెషల్ సాంగ్ కూడా ఆన్లైన్లో టాప్ ట్రెండ్ అయింది. దిల్బర్ అంటూ సాగే ఈ పాటలో నోరా డాన్స్ మూవ్స్తో పాటు గ్లామర్ కూడా ఆడియన్స్ను కట్టిపడేసింది. థామా గ్లామర్ ట్రీట్ అక్కడితో అయిపోలేదు. రిలీజ్కి ముందు మరో స్పెషల్ సాంగ్తో సర్ప్రైజ్ చేసింది టీం. ఈ మధ్య సినిమాలకు దూరంగా ఉన్న హాట్ బ్యూటీ మలైకా అరోరా థామా సినిమాలో స్పెషల్ సాంగ్ చేశారు. 50 ఏళ్ల వయసులోనూ అదిరిపోయే గ్లామర్తో పాటు వావ్ అనిపించే డాన్స్ మూవ్స్తో మరోసారి తన మార్క్ చూపించారు ఈ బ్యూటీ. దీంతో థామా మరోసారి టాప్లో ట్రెండ్ అవుతోంది.